ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
భారత్ కు చెందిన వ్యవసాయంసహా సున్నిత రంగాలకు ఎలాంటి నష్టం లేకుండా అమెరికాతో మధ్యంతర వాణిజ్య ఒప్పందం కుదుర్చుకున్నట్లు కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. ఈ ఒప్పందం వల్ల రైతులు, MSME, హస్తకళలు, చేనేత కార్మికులకు ఎలాంటి నష్టం ఉండదన్నారు. అమెరికాతో వాణిజ్య ఒప్పందం వల్ల రాబోయే రోజుల్లో ఉపాధి అవకాశాలు పెరుగుతాయని చెప్పారు. అమెరికాకు చెందిన మద్యం, సౌందర్య సాధనాలు, వైద్య పరికరాలపై సుంకాల రాయితీ ఉంటుందని పీయూష్ గోయల్ వెల్లడించారు.
అమెరికాతో మధ్యంతర వాణిజ్య ఒప్పందం ఖరారు చేసుకోవటంపై ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు హర్షం వ్యక్తం చేశారు. ఈ ఒప్పందం భారత రైతులు, పారిశ్రామికవేత్తలు, MSMEలు, స్టార్టప్ ఆవిష్కర్తలు, మత్స్యకారులకు కొత్త అవకాశాలను సృష్టించడం ద్వారా మేక్ ఇన్ ఇండియా సంకల్పాన్ని బలోపేతం చేస్తుందన్నారు. మహిళలు, యువతకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు లభిస్తాయని సామాజిక మాధ్యమం ఎక్స్లో ప్రధాని పోస్టు పెట్టారు. రెండు దేశాల మధ్య పెట్టుబడులు, సాంకేతికత బదిలీ విషయంలో సహకారం పెరుగుతుందన్నారు. సరఫరా గొలుసుల్ని బలోపేతం చేసి ప్రపంచ వృద్ధికి దోహదం చేస్తుందని ప్రధాని మోదీ పేర్కొన్నారు. ఇరు దేశాల మధ్య సంబంధాల బలోపేతానికి వ్యక్తిగతంగా కృషి చేసిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్నకు ధన్యవాదాలు తెలిపారు. భారత వ్యవసాయ ఉత్పత్తులకు ఏ నష్టం లేకుండా అమెరికాతో మధ్యంతర వాణిజ్య ఒప్పందం కుదుర్చుకున్నట్లు వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. ఈ ఒప్పందం నుంచి పౌల్ట్రీ, వరి, సోయాబీన్, మక్కా, శనగ, రాగి, కాబూలీ చనా, పప్పు ఉత్పత్తులను మినహాయించినట్లు వివరించారు. భారతీయ వస్త్రాలు, పాదరక్షలు, ప్లాస్టిక్ రసాయనాలపై అమెరికా విధించే సుంకాలను 50% నుంచి 18%కి తగ్గినట్లు తెలిపారు. పోటీ దేశాలతో పోలిస్తే భారత్పైనే అమెరికా సుంకాలు తక్కువ ఉన్నాయని పీయూష్ గోయల్ తెలిపారు. భారత్ నుంచి బోయింగ్ సంస్థ భారీగా విమాన విడిభాగాలు కొనుగోలు చేయనుందని వెల్లడించారు. అమెరికా సోయాబీన్ నూనె విషయంలో కోటా ఆధారిత మినహాయింపులు ఉంటాయని తెలిపారు. పరిమితి దాటితే అధిక టారిఫ్ అమలవుతుందని కేంద్ర మంత్రి వెల్లడించారు.
जेम और डायमंड्स पूरी तरीके से शून्य ड्यूटी लगेगी। फार्मास्यूटिकल प्रोडक्ट्स जो भारत से दवाइयां बड़े रूप में जाती हैं, लगभग $13 बिलियन की, उस पे शून्य ड्यूटी लगेगी। स्मार्टफोन्स जो भारत से बड़े रूप में अमेरिका जाते हैं, शून्य ड्यूटी ही लगी रहेगी। कृषि के क्षेत्र में भी ऐसे कई सारे वस्तुएं एडिशनल ड्यूटी शून्य हो जाएगी। उदाहरण के लिए स्पाइसेस, चाय, कॉफी और उसमें से बने वस्तु, कोपरा यानी कोकोनट और coconut oil, vegetable wax, areca nut, Brazil के नट, कैश्यू नट, चेस्टनट, कई सारे फल और कई सारी सब्जियां। अब ये सभी वस्तुओं पर जो हमारे किसान भारत में बनाते हैं, इस पर अमेरिका में रेसिप्रोकल टैरिफ 50% से घटकर शून्य हो जाएगा।
ఈ ఒప్పందం భారత్ అమెరికా మధ్య పరస్పర ప్రయోజనకరమైన వాణిజ్య భాగస్వామ్యాన్ని సాకారం చేస్తుందని విదేశాంగ మంత్రి జైశంకర్ పోస్టు చేశారు. ఇది భారత ఎగుమతిదారులకు కొత్త అవకాశాలను సృష్టిస్తుందన్నారు.